Mallareddy university school of agriculture విద్యార్థుల ఆందోళనకు బాటపట్టారు. మల్లారెడ్డి యూనివర్సిటీలో యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే అరుణ్ అనే విద్యార్థి అనుమానాస్పదంగా మృతి చెందాడని ఆరోపిస్తూ ఏబీవీపీ, ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో విద్యార్థులు ఆందోళన చేపట్టారు. యూనివర్సిటీలో అంబులెన్స్ సౌకర్యం లేకపోవడంతోనే విద్యార్థి మృతి చెందాడని యూనివర్సిటీ ముందు బైఠాయించి విద్యార్థులు రాస్తారోకో చేశారు. కాలేజీలో ఫర్నిచర్కి నిప్పు పెట్టి అద్దాలు ధ్వంసం చేశారు.
మెయిన్ క్యాంపస్ లో ఉంది. కానీ మీకు ఒకవేళ అగ్రికల్చర్ బ్లాక్ ఇంకా ప్రతి ఒక్క బ్లాక్ కూడా ప్రత్యేకంగా ఒక అంబులెన్స్ కావాలంటే మేము పెట్టిస్తాము.
అంటే ప్రాణం పోయాక చెప్తారు.
ప్రత్యేకంగా
ప్రాణం బతికేదే కదా, ఏం చెప్తారు?
ఫస్ట్ ఇయర్ అగ్రికల్చర్ చదువుతున్నాను మల్లారెడ్డి యూనివర్సిటీ అగ్రికల్చర్ కాలేజ్ లోని. కనీసం పడిపోతే బెంచ్ మీద నుంచి బయటికి వెళ్ళిపోయారు, కొంచెం కూడా హ్యూమానిటీ అనేది లేకుండా. తర్వాత మా ఫ్రెండ్స్ వెళ్ళి తీసుకొస్తే కిందకి 40 మినిట్స్ ఇక్కడ వెయిట్ చేయించారు. మళ్ళీ తర్వాత ఇప్పటికి కూడా ఇంత జరుగుతుంటే ఆ క్లాస్ రూమ్ లో ఉన్న ఫ్యాకల్టీ ఇద్దరు ఇంకా బయటకు రాలేదు, క్యాబిన్స్ లోనే ఉన్నారు. తర్వాత అసలు మాకు మినిమం ఫెసిలిటీస్ అనేది లేవు. చనిపోతుండే మాకు ఈ రోజు తనకైంది, రేపు మాకు కాదు అని గ్యారంటీ ఏంటి? ప్రాణాలు పోతుండే పర్మిషన్స్ ఏంటని మేము అడుగుతా ఉన్నాం ఈ రోజు వాళ్ళని. మాకు ఆన్సర్ అనేది దొరకట్లేదు అసలు.
సెకండ్ ఇయర్ అగ్రికల్చర్ పిఎస్సి మల్లారెడ్డిలో చదువుతున్నాను. మేము ఏమంటారు, తను చనిపోయిన తర్వాత ఇప్పుడు కాయిన్ మింగి చనిపోయిందని ఆరోపణలు చేస్తున్నారు. మరి అది
చాక్లెట్ చిన్న పిల్లల వాడు చాక్లెట్ తినడానికి.
చాక్లెట్ కాయిన్ తిని చనిపోయిందని చెప్తున్నారు. ఇది ఎంతవరకు రైట్? మరి మీరే క్వశ్చన్ చేయండి. ఇప్పుడు వాడు ఇక్కడనే మినిమం 40 మినిట్స్ వరకు వెయిట్ చేయించిందంట, అదని ఇదని. లాస్ట్ కి మీరు ఏమని చెప్తున్నారు? ఏమంటారు, తొందరగా తీసుకున్నారు, ఏమంటారు రియాక్షన్ అనేది తొందరగా ఉందని అంటున్నారు. ఇక్కడ రియాక్షన్ ఉండుంటే మరి హాస్పిటల్లో డాక్టరే 30 మినిట్స్ ఏమంటారు 30 మినిట్స్ కంటే ముందులో చూపిస్తే బతికేటోడు అని వాళ్ళే చెప్తున్నారు కదా. మరి ఎవరిది తప్పు ఇప్పుడు? కెమెరాస్ మరి ఎక్కడున్నాయి? కెమెరాస్ రోజు ఉంటుండే.
మీకు ఈ కాలేజీలో సరైన వసతులు ఉన్నాయా లేవా అసలు?
ఉంటాయి అంకుల్, కానీ ఏమంటారు అంబులెన్స్ అనేది లేకపోవడం వల్లనే. ఇది ఒక్క అగ్రికల్చర్ స్టూడెంట్ కి మాత్రమే కాదు, ఇది హోల్ ఇండియాకి వర్తిస్తుంది. కేవలం ఒక ఆక్సిజన్ సిలిండర్ లేక ఇప్పుడు వాడు చనిపోయిన స్థితి అయిపోయింది. ఏం చేస్తున్నారు మరి ఇప్పుడు?
అరుణ్ కుమార్ ఏమైనా మా స్టూడెంట్, అది మాకు కూడా అంతే బాధ. మీకు ఎంత బాధ ఉందో. అంబులెన్స్ మెయిన్ క్యాంపస్ లో ఉంది. కానీ మీకు ఒకవేళ